ప్లేస్ మారింది ఏంటో అనుకుంటున్నారు? అవునండి, ఇవాళ అయితే అమ్మ ఇంటికి వచ్చాను అనమాట. బాగుంది కదా, నా బ్యాక్ సైడ్ తమలపాకు చెట్టు సూపర్ ఉంది కదా, అది మా జామ చెట్టుకు పాకిపోయింది అనమాట అది. అలాగే అమ్మ ఇంటికి వచ్చాను, అమ్మని చూద్దాం కొంచెం ఒంట్లో బాగాలేదని. మా అమ్మ అంది, సండే ఏమన్నా కర్రీస్ తెచ్చుకొని వండుకోండి అమ్మ మీరు అంద. మా అమ్మకి అసలు ఫీవర్గా ఉంది, బాగాలేదని చెప్పి వచ్చాను చూద్దామని. అయితే వద్దులేరా చారు పెట్టి నాకైతే అంది. అయితే ఎందుకులే అమ్మ అందరం సాంబార్ పెట్టుకుని తినేద్దామని చెప్పి అన్నాను అనమాట. ఆ రెసిపీ అయితే నాకు తెలియదు, నాకు రాదు కూడా. మా అమ్మ చెప్తుంటే ఎక్స్ప్లెయిన్ చేస్తే నేను చేశాను అనమాట. నా స్టైల్ అండ్ మా మమ్మీ స్టైల్ అనమాట. నా స్టైల్ అని కూడా ఇది మా అమ్మ స్టైలు. ఇప్పటివరకు sambar recipe అనేది నేను నా వీడియోస్లో పోస్ట్ చేయలేదు నా ఛానల్లో. ఫస్ట్ టైం అయితే పోస్ట్ చేస్తున్నాను. మీరు ఎట్లా ప్రిపేర్ చేసుకుంటే కామెంట్ చేసేయండి. నేనైతే మా అమ్మ స్టైల్లో సాంబార్ ఎట్లా ప్రిపేర్ చేస్తాను చూపించేస్తాను. ఫస్ట్ అయితే ఫ్రిడ్జ్ ఓపెన్ చేయగానే కర్రీ కూరగాయలు ఏం కనిపించలేదు అనమాట. కొద్దిగా 2 టమాటాలు అండ్ ఒక బంగాళదుంప, ఒక ములక్కాయ, 2 టమాటాలు ఉన్నాయన్నమాట. అవే ఉన్నాయి. సరే అని చెప్పి వీటితో ప్రిపేర్ చేద్దామని చెప్పేసి తీసేసాను. అట్లా అన్నింటినీ కలిసి ఒక బాండి తీసుకుని దాంట్లో కొద్దిగా ఆయిల్ వేసి, ఆయిల్ కొంచెం పసుపు వేసేసి, ఈ మనకు కావాల్సిన మన దగ్గర ఉన్నటువంటి వెజిటేబుల్స్ అన్నీ కూడా వేసేసుకోవాలి. అందులో క్యారెట్ కూడా వేసాను. క్యారెట్, టమాటా, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి అండ్ ములక్కాయలు, బంగాళదుంప వేసాను అనమాట. అంతే. అలాగే కొద్దిగా ఉప్పు వేసేసుకొని మూత పెట్టేసి మగ్గనివ్వాలన్నమాట. అయితే మా అమ్మ చెప్పింది అల్లం వెల్లిపాయ పేస్ట్ ఎత్తే బాగుంటుందమ్మ సాంబార్లో, ఒకసారి వేసి చూడు అని. అల్లం వెల్లిపాయ పేస్ట్ ఏంటి బాబు అనుకున్నా, నాకు తెలియదు అసలు. మా అమ్మ చెప్పింది అనమాట, బాగుంటుంది ఒకసారి వేసి చూడని అంటే సర్లే అని చెప్పేసి వేసాను అనమాట. వేసి కొద్దిగా పచ్చివాసన పోవాలిగా మరి హై ఫ్లేమ్లో పెట్టుకొని కొద్దిగా మగ్గించాను అనమాట. అందుకే కొంచెం పొగల సెగలు వచ్చేసింది అనమాట. మనకు తెలియదు అసలు సాంబారే ఫస్ట్ టైం సాంబార్ నాకు అసలు ఎప్పుడో పెళ్ళాక ఒకే ఒకసారి చేసినట్టు గుర్తు. ఇప్పుడప్పుడు అసలు మా ఇంట్లో ఎప్పుడూ కూడా సాంబార్ ప్రిపేర్ చేయను నేను, ఓన్లీ పప్పుచారు అట్లాగా. ఆ తర్వాత మొత్తం హై ఫ్లేమ్లో పెట్టుకుని ఒకసారి ఆ పచ్చివాసన పోయే వరకు మంచిగా దాన్ని ఫ్రై చేసుకోవాలన్నమాట. ఫ్రై అయిపోయిన తర్వాత దాంట్లో ఒక గ్లాస్ వాటర్ అయితే యాడ్ చేసుకోండి. ఎందుకంటే వెజిటేబుల్స్ అన్నీ కూడా లైట్గా ముందే పులుసులో మగ్గకుండా ఇలా విడిగా ఇలా మనకి బాయిల్ అయితే బాగుంటుంది అనమాట. అల్లం వెల్లిపాయ పేస్ట్ కూడా వేసాం కాబట్టి మొత్తం అంతా ఒక 10 మినిట్స్ మగ్గించుకోండి అనమాట. బాగా ఓవర్ కుక్ చేయకండి, ఎందుకంటే ఆల్రెడీ మనం మళ్ళీ పులుసు పోసాక మళ్ళీ కుక్ చేసుకోవాలి కాబట్టి లైట్గా కుక్ చేసుకోండి జస్ట్ అంతవరకే. అది అయిన తర్వాత నేనైతే ముందుగానే ఒక గ్లాసున్నర పప్పు అయితే ఇక్కడ కుక్కర్లో పెట్టేసాను అనమాట. అది కుక్ అయిపోయింది, అట్లా అయిందనమాట. దాంట్లో ఉప్పు వేసేసి లైట్గా ఉప్పు వేసి కొద్దిగా రుబ్బేసుకోండి. అదే ఇది కలిపి రెండు కలిపి మిక్సీ, ఇదేమో చింతపండు పులుసు పోస్తాను మీకు చూపించలేదు మర్చిపోయాను. ఆ రెండు కలిపేసి ఒకసారి పొయ్యి పెట్టి మరిగించుకోవాలన్నమాట. ఆ చింతపండు పులుసు ఈ పప్పులో వేసేసాను. అలాగే ఉడకబెట్టిన వెజిటేబుల్స్ కూడా వేసాను అనమాట. వేసేసి దీంట్లో ఒక స్పూన్ కారం యాడ్ చేసుకున్నాను. యాడ్ చేసేసి దీన్ని పొయ్యి మీద పెట్టేసాను. ఉప్పు సరిపోయిందో చూసుకోండి, పులుపు సరిపోయిందో చూసుకోండి. కారం అయితే పచ్చిమిరపకాయలు యాడ్ చేసాను. అలాగే నెక్స్ట్ వచ్చేసి కారం కూడా వేసాను అనమాట. స్పైసీ కూడా బాగానే ఉంటుంది. నేను చెప్తాను కదా ఇప్పుడు ఉప్పు పులుపు కారం అన్నీ కరెక్ట్గా ఉంటే బాగుంటాయి కర్రీస్ అని చెప్పేసి. ఆ వెజిటేబుల్స్ అన్నీ కూడా వాటిలో వేసేసుకున్నాం కాబట్టి అవి కుక్ అయిపోతాయి అనమాట. ఉప్పు అవన్నీ ఉప్పు కారం అవన్నీ పడతాయి అనమాట. నేను ఏం చేశానంటే సాంబార్ పొడి ఏమంది మా అమ్మ, సాంబార్ పొడి ఏం చేశానంటే వేసేసిన తర్వాత అప్పుడు వీడియో క్లిప్ మిస్ అయిపోయిందని చెప్పి చూపిస్తున్నాను. ఈ సాంబార్ పొడి అయితే వేసాము, ఎంటీఆర్ అనుకుంటున్నాను, ఎంటీఆర్ సాంబార్ పొడి ఒక స్పూన్ వేసుకున్నాను. వేసుకొని మరగబెట్టుకున్నాను అనమాట. అది అలా చక్కగా మరిగిపోయింది. మరిగిపోయినప్పుడు దీన్ని ఇంకా మనకి తాలింపు పోపు వేసుకోవాలి. దాని పోపు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో చూసేద్దాం. వెల్లుల్లిపాయలు అండ్ మెంతులు, ఆవాలు, జీలకర్ర అండ్ కరివేపాకు, ఎండుమిర్చి ఇవి ఉంటే సరిపోతాయి. అయితే ఆ బాండీలోనే ఇందాక పప్పు
ఇందాక వెజిటేబుల్స్ అన్నీ
వేసుకున్న మరగబెట్టిన బాండీలోనే తాలింపు వేసేస్తాను అనమాట. రెండు బాండీలు వేస్ట్ అయింది, మళ్ళీ ఇంకోటి తీయటం ఎందుకని దీంట్లో పోపు పెట్టేశాను. ఆ వెల్లుల్లిపాయలు అండ్ మెంతులు, జీలకర్ర అండ్ ఆవాలు ఇవన్నీ కూడా వేసేసి బాగా ఫ్రై అయిన తర్వాత దీంట్లో కరివేపాకు యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకొని ఇంకా పప్పు మన సాంబార్ ఏమో అందులో పోసేసుకోవాలి. ఎప్పుడైనా సాంబారు ఏదైనా తాలింపు వేసినప్పుడు ఇది తీసుకెళ్ళి అందులో పోయాలని అది తీసుకొచ్చి దీంట్లో వేయకూడదు అంట. పోపు తీసుకొచ్చేసి ఈ సాంబార్లో వేయకూడదు అనమాట. ఈ సాంబార్ తీసుకెళ్ళి ఆ పోపు ఆ బాణీలో వేస్తేనే అప్పుడు టేస్ట్ అనేది వస్తుంది. అది మర్చిపోకండి. అట్లా వేసుకోండి. ఆ సాంబార్ అయితే రెడీ అయిపోయింది. యమ్మీ అండ్ టేస్ట్ సాంబార్. ఎప్పుడైనా కావాలంటే ఇట్లా ప్రిపేర్ చేసుకోండి. ఫస్ట్ టైం చేసిన చాలా బాగుందన్నమాట. నేను తిన్నాకే ఇప్పుడు మీకు పోస్ట్ చేస్తాను కాబట్టి ఆల్రెడీ 2:30 అయిపోయింది. నేను ఇప్పుడు పోస్ట్ చేస్తున్నాను ఈ వీడియో. నేను ఆల్రెడీ తినేసాను, చాలా బాగుందని చెప్పి మా డాడీ కూడా బాగుందని చెప్పి అన్నాడు. ఒకసారి ట్రై చేసాను మరి అయితే మీరు కూడా.